మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని బ్యానర్ వార్త చూద్దామండి. ఆరోగ్యానికి యోగా అద్భుతం అంటండి. ప్రపంచానికి స్వస్థత కేంద్రంగా భారత్ అంట. ఆధునిక పరిశోధనలతో యోగాను పరిపుష్టం చేస్తున్నాం. వైద్యం కోసం మన దేశానికి వచ్చేవారికి ప్రత్యేక ఈ ఆయుష్ వీసాలు. స్థూలకాయం ప్రపంచానికి అతిపెద్ద సవాలు, దాన్ని అధిగమించాలని విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధాని మోడీ గారు తెలిపారండి. కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారని చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలిపారు. మంత్రి లోకేష్పై ప్రధాని ప్రత్యేక ప్రశంసలు అందించారండి. ఇక ఓవైపు సాగరం, మరోవైపు యోగాంధ్రం సంబరం అంటండి. ఒకే చోట మూడు లక్షల మందితో ఆసనాలు వేయించారు. రెండు గిన్నిస్ రికార్డులు, ఇరవై ఒక్క వరల్డ్ బుక్ రికార్డులు సమన్వయంతో సూపర్ హిట్ అంటండి. త్వరలో యోగా విశాఖ యోగా డిక్లరేషన్ అంటండి సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇక నల్లబార్లీ పొగాకు రైతులకు ఉపశమనం, కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన మార్క్ఫెడ్ సోమవారం నుంచి పూర్తి స్థాయి కొనుగోళ్లు అంటండి. ఇక ఇరాన్కు ఎదురుదెబ్బ, ఇజ్రాయెల్ దాడుల్లో ముగ్గురు కీలక ఐఆర్జీసీ కమాండర్లు మృతి, ఇస్ఫహాన్ అణుకేంద్రం ధ్వంసం, ఫలించని ఐరోపా నేతల దౌత్యం అంటండి. ఇక రవాణా శాఖలో ఏం జరుగుతుంది, సుదీర్ఘ సెలవులపై కీలక అధికారులు అంటండి. రవాణా శాఖలో కొందరు ఉన్నత స్థాయి అధికారులు సుదీర్ఘ సెలవుల్లోనే ఉండడం చర్చనీయాంశం అవుతుంది. వారిలో సంయుక్త రవాణా శాఖ స్థాయి అధికారులే ముగ్గురు ఉన్నారు. కమిషనరేట్లోని జేసీటీ పోస్టులో ఉండే బసిరెడ్డి దాదాపు పది నెలలకు పైగా సెలవులో ఉన్నారు. ఈయన గతంలో డి డిటీసీగా రాయలసీమ జిల్లాలో పనిచేశారు. ఇక యోగాను ఒలింపిక్స్లో చేర్చాలని ప్రధాని సీఎం చంద్రబాబు నాయుడు గారు వినతి సమర్పించారండి. మోడీ కృషి వల్లే యోగాకు అంతర్జాతీయ గుర్తింపు, చరిత్రలో నిలిచిపోయేలాగా యోగాంధ్ర నిర్వహించామని అంతర్జాతీయ యోగా డేలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. యోగాంధ్ర ట్రెండ్ సెట్టర్ చేసిందంట. ఇటు జనసంద్రం అటు జలసంద్రం, మానసిక శారీరక ఆరోగ్యానికి మార్గం అంటండి యోగా. ఇక కోటి ఈఎన్టీలో క్లిష్టమైన శస్త్రచికిత్స చేశారు. కంటి నుంచి ముక్కులోకి ఇరుక్కుపోయిన కత్తి ముక్కను తొలగించారండి. ఇక అరవై ఒక్క వేల రెండు వందల అరవై ఆరు పాఠశాలలో యోగాంధ్ర నిర్వహించామని సమగ్ర శిక్ష శ్రీనివాసరావు వెల్లడించారండి. ఇక ఫలితాలు ఎందుకు విడుదల చేయలేదో చెప్పండి అని ఏఎన్యూ రిజిస్టర్కు హైకోర్టు ఆదేశం జారీ చేసింది. డిగ్రీ కళాశాల యాజమాన్యాలు అఫిలియేషన్ రుసుము, ఇతర ఫీజులు చెల్లించలేదన్న కారణంతో విద్యార్థుల పరీక్షా ఫలితాలు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నిలుపుదలపై హైకోర్టు విస్మయం వ్యక్తం చేసిందంటండి. ఇక తెలుగు రాష్ట్రాల సీఎంలు చర్చించుకోవాలని కె నారాయణ గారు తెలిపారండి నీటి వివాదాలపై.
ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆసుపత్రిలో ఫిజియోథెరపీ. ఇక తుడ చెవిరెడ్డి అడ్డా అంటండి. సంస్థ నిధులు ఎడాపెడా మూసే మేసేశారు. కుటుంబ సభ్యులు విమాన టికెట్లకు అరవై లక్షలు, రెండు కోట్లతో రెండు విలాసవంతమైన వాహనాలు. ధర్మారెడ్డి కుమారుడు సంతాప సభకు యాభై లక్షలు అంటండి. వైకాపా ప్రభుత్వంలో చెవిరెడ్డి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. బెంచీలకు ఇరవై మూడు కోట్లు అంటండి, మొక్కలకు పద్నాలుగు కోట్లు, నకిలీ ఓటర్ కార్డులు ముద్రించి దొంగ ఓట్లు అంటండి. ఇంకా పార్కు నిర్వహణకు ఇరవై కోట్లు ఎఫ్డీ ఇచ్చారంట. అలాగే బీరువా అద్దాలకు ఓట్లు అంటండి. ఇంకా రేపు ఇరవై తొమ్మిదిన కుప్పానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంట. పారదర్శకంగా వైద్య ఆరోగ్య శాఖ బదిలీలు అని ఏపీజీఈఏ తెలిపారండి. ఇక వైద్యుల పర్యవేక్షణలోని వల్లభనేని వంశీ గారు. ఇక మాదిగలకు జగన్ చేసింది ఏమీ లేదని మందకృష్ణ మాదిగ గారు తెలిపారండి. ఇక అణుజలంతర్గాముల స్థావరాన్ని సందర్శించిన ప్రధాని మోడీ గారు. ఇక సింగయ్యను బలి తీసుకుంది జగన్ వాహనం ఏంటండి వెలుగులోకి వచ్చిన వీడియో ప్రాథమికంగా నిర్ధారించిన పోలీసులు ఉన్నతాధికారుల దృష్టికి విషయం తీసుకువెళ్లారంటండి. ఇక ఆధారాలు చూపించిన మౌనమే సమాధానం అంటండి. మురికి వ్యాఖ్యల కేసులో విచారణలో సహకరించిన కృష్ణంరాజు గారు. ఇక నాపై కేసులు కొట్టేయండి అని హైకోర్టులో పాత్రికేయుడు కృష్ణంరాజు గారు వాజ్యాలు వేశారండి. డంపింగ్ యార్డుల రహితంగా నగరాలు, పట్టణ అభివృద్ధి అంటండి. విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లు, సిమెంట్ ఫ్యాక్టరీలకు వ్యర్థాలు తరలింపు, స్వచ్ఛత కోసం మూడు దశల్లో ప్రణాళికలు అంటండి. భారత్తో దీర్ఘకాలిక ఆర్థిక సంబంధాలు త్వరలో కార్యాచరణ ప్రణాళిక ఖరారు చేస్తామని పుతిన్ గారు తెలిపారు. ఇరాన్ నుంచి భారత్కు చేరుకున్న ఎనిమిది వందల ఇరవై ఏడు మంది ఆపరేషన్ సింధులో భాగంగా ఆకలి బాధతో జీవన్మరణం అంటండి. ఒక ఒకవైపు ఇజ్రాయెల్ కాల్పులు, మరోవైపు దొంగల దాడులు, దయనీయ స్థితిలో గాజా వాసులు అంటండి. ఇక నోబెల్కు ట్రంప్ పేరు ప్రతిపాదించిన పాక్, భారత్తో ఘర్షణ నివారణలో దౌత్యం వహించారని వెల్లడి. నా ప్రయత్నాలకు ఆ పురస్కారం రాదు అని అమెరికా అధ్యక్షుడు తెలిపారంటండి. ఇక నినాదాల్లోనే దిట్ట, పరిష్కారాల్లో కాదు అని మోడీపై రాహుల్ గారు ధ్వజమెత్తారు. ఇక గాల్లోనే పేలిన ఎయిర్ బెలూన్ అంటండి. బ్రెజిల్లో ఎనిమిది మంది దుర్మరణం. ఇక ఎయిర్ ఇండియాలో ముగ్గురుపై వేట్ అంటండి. డీజీసీఏ ఆదేశాలు జారీ చేసింది. ఇక ప్రియుడి కోసం పిల్లలకు రసగుల్లాల విషం కలిపి పెట్టిందంటండి ఒక లేడీ. రష్యా సైనికుడు అడుగు పడితే ఆ ప్రాంతం మాదే అని ఉక్రెయిన్కు పుతిన్ గారు హెచ్చరిక జారీ చేశారు. ఇక అరుదైన గ్రూప్ రక్తదాతలతో పోర్టల్ అంటండి. సమాచార చేరవేతకు ఐసీఎంఆర్ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక పోలింగ్ ఫుటేజ్ ఇస్తే ఓటర్ల గోప్యతకు భంగమని ఈసీ తెలిపిందండి. ఉగ్రవాదంపై పోరాటం బ్రిక్స్ ఎజెండా అని దక్షిణార్ధ గోళ దేశాల ఆకాంక్షలు ప్రధాన అంశమే అని వచ్చే నెలలో రియో సదస్సు అంటండి. హాజరు కానున్న ప్రధాని మోడీ గారు. ఇక మణిపూర్లో నలుగురు ఉగ్రవాదులు అరెస్ట్ అంటండి. శారీరక దృఢత్వత నిర్ధారణకు మెడికల్ బోర్డు ఏర్పాటు చేయండి అని ఎన్డీఏ అభ్యర్థి విషయంలో ఎయిమ్స్ ఢిల్లీ హైకోర్టు ఆదేశం.
ఇక ఆర్టీఈ ప్రవేశాలను పట్టించుకొని కొన్ని ప్రైవేట్ బడులు అంటండి. ప్రభుత్వం సీట్లు కేటాయించినా తిరస్కరిస్తున్న యాజమాన్యాలు. డిఈఓ ఆర్జేడీలకు ఫిర్యాదు చేసిన స్పందన కరువు. కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న తల్లిదండ్రులు విద్యార్థులు అంటండి. ఇక బాక్సైట్ నిక్షేపాలపై ఎన్ఎండిసి దృష్టి. నిల్వలున్న ప్రాంతాలు రిజర్వ్ చేయాలని విజ్ఞప్తి. తమకు కేటాయించాలని ఏపీఎండిసి. ఇక యోగాంధ్ర కావాలని ఎవరు అడిగారని షర్మిల గారు ప్రశ్నించారండి. ఇక ఇద్దరు దేవాదాయ శాఖ ఈవోలపై సస్పెన్షన్ వేటు. నిధులు దుర్వినియోగం చేసినట్లు తేలడంతో చర్యలు. ఇక మద్యం కుంభకోణం కేసులో ఈడీ దూకుడు. పలు డిస్టిలరీల యాజమాన్యాలకు నోటీసులు. ముడుపులు సొమ్ము ఏ ఏ మార్గాల్లో చేరాయంటూ ఆరా. ఇక బెంగళూరులో అత్యవసరంగా దిగిన ఇండిగో విమానం గౌహటి నుంచి చెన్నై వెళ్తుండగా ఘటన. తెలంగాణలో తెలంగాణలో ముగ్గుతున్న పురాతన పత్రాలు అంటండి. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లైనా నలభై శాతం పత్రాలు పైగా అక్కడే ఉన్నాయి. వైకాపా హయాంలో పట్టించుకుని దుస్థితి. ఇరవై లక్షల నిధులొస్తే ఏపీకి తరలించవచ్చు. ఇక టీడీపీ కార్యకర్తకు మూడు లక్షల ఆర్థిక సహాయం చేశారండి. ఇక విద్వేష ప్లకార్డు ప్రదర్శించిన వైకాపా కార్యకర్తకు రిమాండ్ విధించారు. ఇరవై ఏడున కృష్ణా బోర్డు సమావేశం అంటండి. ఇక హైకోర్టులో ఘనంగా యోగా వేడుకలు జరిగాయండి. ఇక మంచుకొండల నుంచి తీర ప్రాంతాల దాకా ఆ సేతు హిమాచల యోగా ముద్ర అంటే డెహ్రాడూన్లో రాష్ట్రపతి, ఢిల్లీలో లోక్సభ స్పీకర్, ఆపరేషన్ సింధూర్ యోగా ఫలమే అనే రాజ్నాథ్ గారు. ఇక వయసు అరవై ఐదు సంవత్సరాలు ఉత్సాహంగా యోగాసనాలు అంటే శ్రీకాకుళం జిల్లాకు చెందిన దాలమ్మకు చంద్రబాబు నాయుడు గారు ప్రశంసలు ఇచ్చారు. ఇక ఇండియా సిమెంట్స్ పరిశ్రమ వద్ద పోలీసు భద్రత కల్పించని హైకోర్టు ఆదేశం జారీ చేసిందండి కడపలో. భవిష్యత్తులో సెల్ ఫోనే ఓ డాక్టర్ అని ఏఐతో వైద్య రంగంలో సరికొత్త మార్పులు అంటండి. గూగుల్ ఉపాధ్యక్షుడు చందు తోట, సిసిఓ డాక్టర్ మైకేల్ అంటండి. ఇక తుంగభద్ర కింద సవాళ్లు సాగే అంటండి. జూలై ఒకటి నుంచి నీరు ఇవ్వాలంటూ రైతులు, పదిహేను వరకు ఆగాలంటున్న బోర్డు. ఇక చివరి దశకు వచ్చిన N H three sixty five B G రహదారి పనులు, హైదరాబాద్ విశాఖపట్నం మధ్య తగ్గనున్న దూరభారం. ఇక ట్రాన్స్ ఉమెన్ నాలుగు వందల నలభై తొంభై ఎనిమిది ఏ కేసు పెట్టవచ్చని, సంతానోత్పత్తి సామర్థ్యం లేదని ట్రాన్స్ మహిళగా పరిగణించకూడదన్న వాదన సరికాదు. స్త్రీతత్వాన్ని సంతానోత్పత్తికి పరిమితం చేయడం రాజ్యాంగ స్ఫూర్తిని తక్కువ చేయడమే. హైకోర్టులో కీలక తీర్పు. ఆధారాలు లేక ఒక ట్రాన్స్ ఉమెన్ భర్త అత్తమామలపై పెట్టిన కేసును కొట్టివేత. ఇక పాడి రైతుకు పెయ్య సాయం అంటండి. ఆవు దూడలే పుట్టేలాగా లింగ నిర్ధారణ వీర్యం సిద్ధం. ఇంకా కుప్పంలో యాభై రెండు కోట్లతో ప్రత్యేక ప్రయోగాత్మకంగా అమలంటండి. ఇక ఇరాన్ అణు కేంద్రాలపై దాడి అంటండి ఎంతో ప్రమాదకరం. ఇజ్రాయెల్ దాడి చేస్తుంది, మరోవైపు అమెరికా కూడా దాడి చేస్తుందండి. ఇరాన్ అణు కేంద్రాలు లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడి చేస్తుంది. ఫలితంగా హానికర రేడియో ధార్మికత విడుదలవుతున్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
అయితే ఇప్పటి వరకు జరిగిన దాడుల వల్ల ఆ తరహా పెను ప్రమాదం ఆస్కారం లేదని నిపుణులు చెబుతున్నారు. కొన్ని కేంద్రాలపై దాడి చేస్తే మాత్రం ఆ ప్రాంతంలో ప్రమాదకర పరిస్థితులు తలెత్తవచ్చని హెచ్చరిస్తున్నారంటండి. ఇక అమెరికాలో పాలస్తీనా ఉద్యమకారుడు విడుదల, సుప్రీంకోర్టు కారిడార్లకు ఉన్న గాజు అద్దం తొలగింపంటండి. సూక్ష్మ గురుత్వాకర్షణలో మధుమేహంపై పరిశోధనలు, ఎక్సియం ఫోర్ మిషన్లో ప్రయోగం చేపట్టనున్న వ్యోమగాములంటండి. ఇక ప్రియురాలి భర్తను తుపాకీతో కాల్చిన యువకుడు హార్వర్డ్కు ఊరటంటే అండి. ట్రంప్ ఆదేశాలు నిలిపివేత. ఇక ఆ నీళ్లను మళ్లిస్తామని పాక్ గొంతు ఎండాల్సిందే అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు తెలిపారండి. ఇక బీహార్లో సామాజిక భద్రతా పెన్షన్ పదకొండు వందలకు పెంచారు. ఎన్నికల ముందు సీఎం నితీష్ గారి కొత్త వ్యూహం. అసలైన సినిమా మిగిలే ఉందని గడ్కరీ గారు అన్నారండి. ఇక ఒకరోజు పని చేయకున్న ఇరవై ఆరు లక్షల జీతం ఇచ్చారంటండి దుబాయ్లో. ఇంకా కాశ్మీర్కు రాష్ట్ర హోదా జాప్యమైతే సుప్రీంను ఆశ్రయిస్తామని ఫరూక్ గారు తెలిపారు. సౌర విద్యుత్లో వినూత్న విధానాలకు ప్రోత్సాహం అంటండి. విజేతలకు భారీ బహుమతులు కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ వెల్లడించింది. ఇక బెలారస్ ప్రతిపక్ష నేత భర్త విడుదలయ్యారంటండి. ఇక యుద్ధాలతో ఆర్థిక విధ్వంసం అంట. ప్రపంచవ్యాప్తంగా ఘర్షణలతో చాలా దేశాల జీడిపి ప్రభావం. రెండు వేల ఇరవై మూడు ఏడాదిలో ఒకటి పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్ల నష్టం. పదహారు దేశాల్లో ఐదు శాతం జనాభా బలవంతపు వలసలు. అంతర్జాతీయ శాంతి సూచిక రెండు వేల ఇరవై నాలుగులో వెల్లడి. అత్యంత ప్రశాంత దేశంగా నిలిచిన ఐలాండ్ అంటండి మళ్ళీ. ఇక పద్నాలుగు వందల శాతం పెరిగిన డ్రోన్ల వినియోగం యుద్ధాల్లో వాడుతున్నారండి. శాంతి చర్చల్లో తగ్గుతున్న విజయాల రేటు. ఇక ప్రపంచం మొత్తం విశాఖ వైపు చూసిందని రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ గారు తెలిపారు. ఇక సర్కారు బడుల్లో ప్రవేశాలకు సమయం ఏది అని టీచర్లు బదిలీ శిక్షణతో కరిగిపోతున్న కాలం. ఇక బహ్రెయిన్లో ఘనంగా శ్రీనివాస కళ్యాణోత్సవం అంటండి. విజయవంతమైన స్టార్టప్ రాష్ట్రం తెలంగాణ అంటండి. ప్రపంచానికి ఇండియానే భవిష్యత్తు, ఆక్స్ఫర్డ్ ఇండియా ఫోరం సదస్సులో కేటీఆర్ గారు అన్నారు. ఇక భక్తులకు హారతి, జలప్రోక్షణ యాదగిరిగుట్టలు. ఇక ఒక్క బండికి రెండు వందల ముప్పై మూడు చలానాలు అంటండి తెలంగాణ హనుమకొండ జిల్లాలో. ఇంకా సరస్వతి ఆలయానికి లక్ష్మీ కటాక్షం, ఇరవై రోజుల్లో భారీగా అక్షరాభ్యాసాలు బాసర్లో. ఫోన్ ట్యాపింగ్ కేసు సిబిఐకి ఇచ్చి ఉంటే జై దోషులను జైల్లో వేసేవాళ్ళమని బండి సంజయ్ గారు అన్నారండి. ఇక పదహారు మంది నర్సింగ్ కళాశాల విద్యార్థులకు అస్వస్థత, రాష్ట్ర ప్రజలను నిరాశపరిచిన ప్రధాని విశాఖ పర్యటన సిపిఎం తెలిపిందండి. ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. ఇండిగోకు తప్పిన ప్రమాదం, గౌహటి చెన్నై ఇండిగో విమానం ప్రమాదం తప్పింది. సరిపడా ఇంధనం లేకపోవడంతో బెంగళూరులో ల్యాండింగ్ చేశారు. ఇక ప్రపంచాన్ని ఏకం చేసింది యోగా అంటండి. జీవన విధానంలో యోగా ఓ అంతర్భాగం. అంతరిక్షంలోనూ యోగా చేయడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని ఆయుర్వేద వైద్యం యోగాభ్యాసానికి ఈ ఆయుష్ వీసా సౌకర్యం అంటండి. యోగాంధ్ర అభియాన్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్లో యోగా లీగ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. ఇక నాకు తెలియకుండానే నా పేరు రిజిస్ట్రేషన్ చేశారని యోగాంధ్ర కార్యక్రమానికి కోట్లలో రిజిస్ట్రేషన్స్ అయ్యానని కూటమి ప్రభుత్వం చెబుతున్నదంతా బోగస్ అని, ఈ బోగస్ రిజిస్ట్రేషన్స్తో ప్రజాధనం వృధా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు అంటండి. మూడేళ్ల కిందట మరణించిన నా తండ్రి పేరుతో రిజిస్ట్రేషన్ అని శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన ముసలప్ప. ఇక కోరలు చాచిన కుల వివక్ష అంటండి. తిరుపతిలో దళిత అధ్యాపకునికి తీవ్ర అవమానం, వెటర్నరీ వర్సిటీ డైరీ టెక్నాలజీ కళాశాలలో దారుణం అంటండి. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఛాంబర్లో కుర్చీలు తొలగించిన ప్రిన్సిపల్, కింద కూర్చుని విధులు నిర్వహిస్తున్న అధ్యాపకుడు దళితుడని చిన్న చూపుతో అవమానిస్తున్నారంటూ ఆవేదన. ఇక మళ్ళీ అదే రాజ్యాంగ ఉల్లంఘన అంటండి. మరోసారి ఏపీఎండిసి ద్వారా ఎన్సిడి బాండ్ జారీకి కూటమి ప్రభుత్వం సిద్ధం. మేలో కోర్టును సైతం లెక్క చేయకుండా మూడు వందల నలభై తొమ్మిది కోట్లు విలువైన బాండ్లు జారీ. రాష్ట్ర ఖజానాపై ప్రైవేటు వ్యక్తుల హక్కు కల్పిస్తూ అప్పుల కోసం వెంపర్లాట. దీనిపై ఇప్పటికే హైకోర్టులో కేసు, అయినా లెక్క చేయకుండా బరితెగింపు. ఈ నెల ఇరవై రెండున మళ్లీ బాండ్లు జారీకి ఏర్పాట్లు. ఇక ట్రాన్స్ ఉమెన్కు మహిళలతో సమాన హక్కులు అంటే స్త్రీతత్వాన్ని సంతానోత్పత్తికే పరిమితం చేయడం రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు సంచలన తీర్పునిచ్చిందండి. ఇక ఫీజులు కట్టలేదని ఫలితాలు ఎలా ఆపుతారని ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తీరుపై హైకోర్టు విస్మరణీయం. స్వయంగా హాజరై వివరణ ఇవ్వాలని రిజిస్ట్రార్కు ఆదేశం. తమ విద్యార్థుల ఫలితాలను వెల్లడించకపోవడంపై పలు కాలేజీలు పిటిషన్లు దాఖలు చేశాయి. ఉపకార వేతనాల రియంబర్స్మెంట్లో జాప్యం వల్లే ఫీజులు చెల్లించలేకపోయామని తెలిపారంటండి. అశోక్ లేలాండ్పై టీడీపీ దుష్ప్రచారం అంటండి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోని బస్సుల ఉత్పత్తి, అదే విషయాన్ని రెండు వేల ఇరవై ఒకటిలోనే స్టాక్ ఎక్స్చేంజ్లకు తెలిపిన సంస్థ. అయినా నిస్సిగ్గుగా తామే ప్రారంభించామని లోకేష్ ప్రచారం. సోషల్ మీడియాలో విస్మయం వ్యక్తం చేస్తున్న నెటిజన్లు వాస్తవాన్ని విస్మరించి గత ప్రభుత్వ వేధింపులంటూ పచ్చముఠా విష ప్రచారం అంటండి. ఇంక మహిళలు భారత్కు ఒంటరిగా వెళ్లొద్దని అత్యాచారాలు, హింసాత్మక ఘటనలు పెరుగుతున్నాయని అమెరికా హెచ్చరిక జారీ చేసిందంటండి. ఇక జగన్ వాహనానికే సింగయ్య బలి, పోలీసుల వద్ద పక్కా వీడియో ఆధారాలు, ఒకటి రెండు రోజుల్లో నిందితులు అరెస్ట్ అంటండి. ఇక ఆనంద యోగాంధ్ర మూడు లక్షల మందితో గిన్నీస్ రికార్డ్, విశాఖ వేదికగా yoga day success, R K beach నుంచి భీమిలి దాకా బారులు, యోగా చేసిన మోడీ, పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు. నిర్వహణ తీరుకు ప్రధాని ఫిదా. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది పైగా యో యోగా చేశారంటండి. ఇది యోగా టూ పాయింట్ ఓ, ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి యోగాకు ఉందని నూట డెబ్బై ఐదుకు పైగా దేశాల్లో కార్యక్రమ నిర్వహణ, యోగాంధ్రలో రెండు కోట్లకు పైగా భాగస్వామ్యం, ఇది వికసిత భారత్కు స్ఫూర్తి ప్రధాని మోడీ గారు అన్నారండి. ఇక ప్రజల సహకారంతోనే సూపర్ హిట్ యోగాను ఒలింపిక్స్లో చేర్చాలని ప్రధాని చొరవ తీసుకోవాలని సీఎం గారు అన్నారు. ఇక యోగాంధ్రలో రెండు గిన్నీస్ రికార్డులు అంటే ముప్పై కిలోమీటర్లు మూడు లక్షల మందితో యోగా, ఇరవై రెండు వేల మంది గిరిజన విద్యార్థులతో నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు అంటండి. ఒకే రోజు ఇరవై మూడు రికార్డు నమోదు. జగన్ రెడ్డి కరుణామయుడని ముసుగు తొలగించి తనలో వికృతమైన మనస్తత్వాన్ని ప్రదర్శించడానికి ఏమాత్రం మొహమాటం పడతలేదంట. ఆయన ఉక్రోషం రాజకీయంగా మేలు చేస్తుందా కీడు చేస్తుందా అని ఆర్కే గారు రాసుకొచ్చారండి. ఇక ఇరవై రాష్ట్రాల్లో లోక్సభ సీట్లు ఇరవై శాతం పెంపంట. జనగణనతో పునర్విభజన చేసిన సమానంగా పెంచే యోచనలో కేంద్రం. దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరగకుండా చూసేందుకే వచ్చే పార్లమెంట్ సమావేశాల్లోనే జమిలీ బిల్లు, నియోజకవర్గాల పునర్విభజన, మహిళలకు ముప్పై మూడు శాతం కోటాపై స్పష్టత ఇవ్వనున్న కేంద్రం. జస్టిస్ వర్మ తొలగింపునకు మహాభియోగం తీర్మానం. ఇక ఇరవై ఒకటి జులై నుంచి ఆగస్టు పదకొండు వరకు సమావేశాలు అంటండి. ఇక ఒకసారి ఆంధ్రప్రభలో చూద్దామండి. సాగర్ తీరం యోగాసన వైభవం, యోగాతో శాంతి, ప్రపంచ దేశాలను కలిపి ఓ యోగాంధ్ర అద్భుతమని ప్రధాని మోడీ గారు తెలిపారండి. విశాఖలో ఘనంగా అంతర్జాతీయ యోగా వేడుకలు, ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని మోడీ గారు. ప్రత్యేక ఆకర్షణగా మోడీ యోగాసనాలు, స్థూలకాయంపై పోరుకు పిలుపు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ముప్పై లక్షల ప్రాంతాల్లో రెండు పాయింట్ పదిహేడు కోట్ల మంది యోగాసనాలు, అవార్డుల దిశగా ఆంధ్రప్రదేశ్ అంటండి. తాజాగా రెండు అవార్డులు, మరో ఇరవై ఇరవై ఒక్క అవార్డులు దక్కే ఛాన్స్. యోగా స్మారక పోస్టల్ స్టాంపు ఆవిష్కరణ. ఇక యోగా దినోత్సవం భారతావనికి దక్కిన వరం అంటండి. ఇక మోడీకి కానుక గిన్నీస్ రికార్డ్, ప్రజా చైతన్యంతో యోగాంధ్ర సక్సెస్ అని మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. భుజం తట్టి ప్రశంసించిన ప్రధాని మోడీ గారండి. సూపర్ సక్సెస్ అంటండి. అంచనాలకు మించిన స్పందన, చిన్నపాటి అపశృతి లేకుండా విజయవంతం, ఏర్పాట్లపై ప్రజల హర్షం, చంద్రబాబుకు ప్రశంసలు జల్లంటండి. ఉల్లాసంగా ఉత్సాహంగా సీఎం గారంటండి. ప్రత్యేకంగా అభినందించిన మోడీ గారు, కరతాళ ధ్వనులతో మంత్రుల స్వాగతం. ఇక విశాఖ డిక్లరేషన్ అంటే గేమ్ చేంజర్గా యోగా. ఇక హై స్పీడ్ పాలన అంటే మానవ వనరుల వినియోగంలో డిజిటల్ మ్యాపింగ్, ఈ ఆఫీస్ అప్గ్రేడ్లు, అందుబాటులోకి ప్రత్యేక వెబ్ పోర్టల్ అంటండి. ఉద్యోగుల సెలవులు, ఇంక్రిమెంట్లు, పదోన్నతుల వివరాలన్నీ ఆన్లైన్లోనే. మండల స్థాయి నుంచి సచివాలయం వరకు అనుసంధానం, రేపటితో ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశం. ఇక శాంతి దూతను అయినా నోబెల్ దక్కదని ఎన్నో యుద్ధాలు ఆపిన గుర్తింపు లేదని ఆవేదన. శాంతి బహుమతి కోసం అమెరికా అధ్యక్షుడు కలవరిస్తున్నారండి. ఇక అణువైన ఆలోచన, అణ్వాయుధాల విధ్వంసం ప్రపంచానికి తెలిసిందే, పర్యావరణానికి తీరని ముప్పు, తెలిసి తెలిసి ఏ దేశము తన తలపై భస్మాసుర హస్తం పెట్టుకోదని ప్రజల విశ్వాసం అంటండి. అణు విద్యుత్ కావాలి, అప్పుడే ప్రపంచ పర్యావరణ సమతుల్యతకు ఆస్కారం అంటండి. స్పష్టమైన అవగాహనతో ప్రజల ఆలోచన రీతి. ఇక ఇజ్రాయెల్ విధ్వంసంపై మౌనమేలా అని సోనియా గాంధీ గారు కేంద్రాన్ని నిలదీశారండి. ఇక అటు ఇటు భీకర దాడులంట, ఇజ్రాయెల్కు రక్షణ కవచం భారత్ బారక్ సిస్టమ్. పాత పొరపాట్లు సంక్షేమానికి అగచాట్లంటండి. అధికారుల తప్పిదాలు, లబ్ధిదారులకు శాపాలు, రీసర్వేల పుణ్యమా అని అందరిని తల్లికి వందనం. గతంలో అస్తవ్యస్తంగా రికార్డుల నిర్వహణ ఫలితంగా నిజమైన అర్హులకు అడుగడుగున ఇబ్బందులే, లేని భూములు ఉన్నట్టుగా పేదల పేరు మీద నమోదు, దీంతో వేలాది మంది తల్లులకు అందని సంక్షేమ ఫలాలు. అన్నదాత సుఖీభవ పథకానికి వెంటాడుతున్న ఇబ్బందులు, రైతుల్లో ఇప్పటి నుంచి గుబులు. తల్లికి వందనం కోసం ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ నెల ముప్పై వరకు మరో అవకాశం, బాధితులకు అండగా నిలుస్తామన్న కూటమి ప్రభుత్వం. ఇక పెన్షన్ మూడింతలంటే అండి నాలుగు వందల నుంచి పదకొండు వందలకు పెంపు. అసెంబ్లీ ఎన్నికల వేళ సీఎం నితీష్ గారి కీలక నిర్ణయాలు జూలై ఒకటి నుంచి అమలు.
ఇక మేక్ ఇన్ ఇండియా డొల్ అంటండి. అతుకులు మనవి, లాభాలు చైనావని రాహుల్ గాంధీ గారు అన్నారండి. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. చైనాకు బొమ్మ చూపిస్తున్నామంట. భారతీయ ఉత్పత్తులపైన అమెరికా, ఐరోపా ఆసక్తి, వేగంగా విస్తరిస్తున్న పరిశ్రమ, ఎగుమతులు ఆకర్షణీయం అంటండి. నాణ్యత ప్రమాణాలే ఉపకరిస్తున్నాయంట బొమ్మల తయారీలో. నాసిరకం దిగుమతులపై ఆంక్షలు విధిస్తున్నారంటండి. ఇక వడ్డీ రేట్లు తగ్గించిన ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్, గృహ రుణాలను అందించే ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ కొత్త గృహ రుణాలపై వడ్డీ రేటును యాభై బేస్ పాయింట్ తగ్గించి ఏడు పాయింట్ ఐదు శాతం నుంచే స్టార్ట్ చేస్తుందంటండి. ఇక బ్యాంకులకు, ఎన్బిఎఫ్సిలకు ప్రాజెక్ట్ రుణ నిబంధనలు జారీ చేశారు. ఇక అమెరికాలో మన విద్యార్థులకు ఊరట, స్టెమ్ కోర్సులో అత్యధిక ఓపీటీ మన వాళ్ళకే అంట. అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్లో ఎక్కువ అవకాశాలు. ఇక చేతులు మారిన సాయి లైఫ్ సైన్సెస్ షేర్లు అంటండి. టీపీజీ నుంచి ఫండ్లు, పిఈ సంస్థలకు లావాదేవీల విలువ పదిహేను వందల ఐదు కోట్లు అంటండి మొత్తం. ఇక హెచ్డిఎఫ్సిని ఐసిఐసిఐ బ్యాంకు అప్పట్లో కొనాలనుకుందని, కానీ నేనే తిరస్కరించానని ఫరేఖ్ గారు తెలిపారంటండి చంద్ర కొచ్చర్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఇక నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు నాలుగున్నర లక్షల కోట్లు అంటండి. మాకు ప్రభుత్వ బ్యాంకులే కావాలి అని మారుతున్న గృహ రుణ వినియోగదారుల వైఖరి, పోటీ పడుతూ రుణాలు ఇస్తడమే కారణం అంటండి. గృహ రుణ మార్కెట్లు పడిపోతున్న ప్రైవేట్ బ్యాంకుల వాటా. ఇక ఇంధన సరఫరాలకు ఆటంకాలు లేవంటండి. మహేంద్ర ఫ్యూరియో ఎయిట్ అంటండి. నాలుగు టైర్లు, ఆరు టైర్లు కలిగిన సరుకు రవాణా వేరియంట్లు ఉన్నాయంటండి మహేంద్ర నుంచి. ఇంకోసారి నోటిఫికేషన్స్ చూద్దామండి. T G common post graduate test రెండు వేల ఇరవై ఐదు అంటండి తెలంగాణ రాష్ట్రంలో. ఈ ఏప్రిల్ జూలై పదిహేడు లోపల ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అర్హులైన అభ్యర్థులు ఎనిమిది వందల రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు అంటండి. ఇక ఢిల్లీలోని Young Council of Medical Research పన్నెండు యంగ్ ప్రొఫెషనల్ పోస్టులకు దేర్ భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఆన్లైన్ దరఖాస్తుల చివ స్వీకరణకు చివరి తేదీ ముప్పై జూన్ అంటండి. ఇంకా హైదరాబాద్లోని Indian National Centre for Ocean Information Services contract బేస్డ్లో మొత్తం అరవై ఒక్క మందికి అరవై ఒక్క పోస్టులు ఉన్నాయంటండి. అర్హులైన అభ్యర్థులు ముప్పై జూన్ లోపల ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఇవన్నీ రోజు వార్తలు వాటిలో విశేషాలు. ఇంకా కంటెంట్ చివరికి చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో ఉన్న లోపాలంటే కామెంట్ చేయగలరు. జై హింద్.